మాజీ డిప్యూటీ సీఎం Amzad Basha గారి సోదరుడు అహ్మద్ బాషా అరెస్టును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున, kadapa ప్రజల తరపున మేమంతా ఖండిస్తూ ఉన్నాం. ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా kadapa ఎమ్మెల్యే మాధవి గారికి, వీళ్ళిద్దరికి సంబంధించిన రాక్షసానందంలో భాగంగా జరిగిన అరెస్టు మాత్రమే ఇది. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, రెండు వేల ఇరవై రెండులో నమోదైన ఒక పెట్టి కేసు, బెయిలబుల్ సెక్షన్లతో కూడిన ఒక పెట్టి కేసు రెండు వేల ఇరవై రెండులో నమోదైంది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో అరెస్ట్ చేస్తూ ఉన్నారు. అది ఏది వారం ముందు దాన్ని నాన్ బెయిలబుల్ కింద సెక్షన్ల కింద మార్చి అరెస్ట్ చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడే ఇది ఎంత లోపభూయిష్టమైన కేసో ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతూ ఉంది. దానికి తోడు ఆ కేసులో పిటిషనర్లు, కంప్లైనెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంవత్సరం క్రితమే కాంప్రమైజ్ పిటిషన్ కూడా కోర్టులో వేయడం జరిగింది. అంటే ఇది ఎంత ఎంత లోపభూయిష్టంగా ఈ కేసు నమోదైందో, ఎంత అన్యాయమైన అరెస్టో ఇది ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతూ ఉంది. ముంబైలో ఆయన తన వ్యాపార పనుల్లో ఉంటే అక్కడికి పోయి అరెస్ట్ చేసేంత పెద్ద కేసా ఇది. మన పండగకు కూడా kadapa కు వచ్చినాడు. అంటే నిజంగా ఇది ఒక కేసే కాదు, కాంప్రమైజ్ అయిన కేసు. దానికి ముంబైకి పోయి సాక్షాత్తు కొన్ని వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని, ప్రజల డబ్బు ఖర్చు పెట్టుకొని ముంబైకి పోయి అరెస్ట్ చేసుకొని రావాల్సిన పరిస్థితి. నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల. నిజంగా పది మాసాల్లోనే, పదకొండు మాసాల్లోనే ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత మూటగట్టుకున్నారు. నిజంగా అధికారులు కూడా ఒకసారి ఆలోచించాల. నిజంగా ముఖ్యంగా పోలీసులు ఒకసారి ఆలోచించాలా. అసలు అసలు మనసు ఎట్లా వస్తూ ఉంది మీకు? ఇంత అన్యాయమైన కేసులు పెట్టి అరెస్టులు చేయడానికి మనసు ఎట్లా వస్తూ ఉంది మీకు? మీకు జీతాలు ఇచ్చేది ప్రజలు కట్టే పన్నుల ద్వారానా, లేకుంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ ఆఫీసు మీకు జీతాలు ఇస్తూ ఉందా? ఒక్కసారి ప్రతి పోలీస్ అధికారి కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇదే రకంగా పోతే, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా చెప్పారు, ఇదే రకంగా మీరు ముందుకు పోతే ఖచ్చితంగా రేపు అందరినీ చట్టం ముందు నిలబెడతాం, మీ అందరినీ కూడా న్యాయస్థానాల ముందు మీరు చేసిన తప్పులను ఎత్తి చూపుతాం, న్యాయస్థానాల ముందు మేము నిలబెడతామని చెప్పి కూడా ప్రతి అధికారిని కూడా మేము గట్టిగా మనవి చేస్తూ ఉన్నాం, గట్టిగా తెలియజేస్తూ ఉన్నాం. నిజంగా ఎంత కవ్వింపు చర్యలంటే, ఎంత రాక్షసానందం అంటే ఒకసారి మీరు ఆలోచించండి. అహ్మద్ బాషాను అరెస్ట్ చేసిన వెంటనే Amzad Basha గారి ఆఫీసు, ఇల్లు పక్కనే పొట్టి శ్రీరాములు గారి సర్కిలు, అక్కడికి వచ్చి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వాళ్ళ కార్యకర్తలు, నాయకులు అక్కడికి వచ్చి పటాకులు కాలుస్తారు, స్వీట్లు పంచుకుంటారు. ఇది రాక్షసానందం కాదా? ఏదో kadapa కు ప్రత్యేక, రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తేనో, లేకుంటే kadapa కు ఉక్కు పరిశ్రమ కేంద్ర ప్రభుత్వమో రాష్ట్ర ప్రభుత్వమో ఇస్తేనో సెలబ్రేషన్స్, పటాకులు కాల్చుకొని కేకులు పంచుకొని స్వీట్లు పంచినా ఒక అర్థం ఉంది. కానీ ఇవేమీ జరగల.
అన్యాయంగా, అనైతికంగా, అప్రజాస్వామికంగా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని అరెస్ట్ చేసినందుకు మళ్ళా వాళ్ళ సోదరుని ఇంటి ముందే, మాజీ డిప్యూటీ సీఎం ఇంటి ముందే, ఆఫీస్ ముందే ఈ మాదిరి వాళ్ళు ప్రవర్తిస్తే, థర్టీ యాక్ట్ అమల్లో ఉండి కూడా ఈ మా ఈ మాదిరి ప్రవర్తిస్తే ఏ ఒక్క పోలీస్ అధికారి పట్టించుకోడు. స్టేషన్కి పోయి ఇక్కడ రెండు వందల మంది ఉన్నారు, వీళ్ళు పోయి సర్కిల్లోకి పోయింటే గలాట అయ్యేది, కానీ పోలే, రిఫ్రైన్ అయినారు. అటువంటి చర్యల జోలికి పోలే. చట్టాన్ని గౌరవించే వ్యక్తులుగా మరుసటి రోజు పొద్దున్నే స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇచ్చినారు. కనీసం అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వరు, స్టేషన్లో ఎఫ్ఐఆర్ కట్టరు, అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వరు. అందుకే అడుగుతా ఉన్నాం, పోలీసులకు జీతం ఇచ్చేది తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఇస్తూ ఉందా, లేకుంటే ప్రజలు కట్టే పన్నుల ద్వారా ఇస్తూ ఉన్నారు? నిజంగా కామన్ పీపుల్ కూడా ఎవ్వరు స్టేషన్కు పోయినా కూడా C I busy, S I busy, constable busy. దేంట్లో బిజీ? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను వేధించే విషయంలో బిజీ, తెలుగుదేశం పార్టీ నాయకుల అక్రమ వ్యాపారాలను కాపాడే విషయంలో బిజీ. ఇష్టం వచ్చినట్టు జూదం, ఇష్టం వచ్చినట్టు ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు. చంద్రబాబు నాయుడు గారు ఏదైనా సీరియస్గా చెప్పినాడంటే అది పక్కా దానికి ఆపోజిట్ ఉంటుంది. బెల్ట్ షాపులు పెడితే తోలు తీస్తా అన్నాడు ఆయన. ప్రతి గ్రామంలో ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో బెల్ట్ షాపులు నడుస్తూ ఉన్నాయి. మరి ఏ ఎక్కడి ఎక్కడి అసలు గవర్నెన్స్ అనేది రాష్ట్రంలో ఉందా అని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఇంత ఘోరంగా పరిపాలన ఉంది, ఇంత ఘోరంగా గవర్నెన్స్ ఉంది. ప్రజలు కేవలం పదకొండు మాసాల్లోనే పూర్తిగా విసుగు చెందారు ఈ ప్రభుత్వం పట్ల. కాబట్టి సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మేము ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా ప్రభుత్వ అధికారులను మనవి చేస్తూ ఉన్నాం, కక్ష సాధింపు చర్యలను ఆపండి తక్షణమే అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులను గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.